కుమార్ నాయకత్వం.
కేక్ ఉంది చూడు, అది కదిలించి ఇప్పుడు.
మొత్తం మొబిలైజ్ చేసి మా ఇమామయ్య ట్రిప్లో నాగురా.
వెనక్కి రాను కొద్దిగా. అన్నా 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 బాయ్ సెల్ ఫోన్ అలా కెమెరా
మీరు పక్క రండి అన్న, అటుపోండి, ఇటు రాబాకండి, ఎదురు రాబాకండి.
దించి వెనక్కి రండి కొంచెం సెల్ ఫోన్.
రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా 33వ డివిజన్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులందరూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకుంటే గతంలో ఆయన అనేక మంచి పనులు ఈ పేదలకి, ముఖ్యంగా కార్పొరేటు హాస్పిటల్ మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితిలో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి అద్భుతమైన పరిపాలన చేశాడు. అలాగే రైతులకు కానీ అలా మహిళలకు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఈరోజు తర్వాత జగనన్న కూడా అదే బాటలో నడుస్తూ అనేక సంక్షేమ పథకాలు జనానికి ఇవ్వడం జరిగింది. అదే ఈరోజు మీరందరూ చూస్తున్నారు, సూపర్ 6 అనే హామీలతోటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి సూపర్ 6 కాదు సూపర్ 7 అన్నీ మేము ఇచ్చేసామని చెప్తున్నాడు. ముఖ్యంగా గతంలో చెప్పిన అనేక కార్యక్రమాలు ఉల్లంఘించి మళ్ళీ అదే మోసంతో ఈరోజు చివరికి చంద్రబాబు షూరిటీ అంటే మోసం గ్యారంటీ అనే పరిస్థితికి వచ్చాడు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈరోజు మా కర్నూలు రోడ్లోని భారత్ పెట్రోల్ బంక్ వద్ద 45వ డివిజన్లో 76వ జన్మదిన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది మా డివిజన్ తరపున. అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు ఎంతో మంచి కార్యక్రమాలు, మంచి పనులు చేసి దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు పొందినారు. అదే కాకుండా భారతదేశంలోనే పార్లమెంట్లో మంచి మెజార్టీ 42 మందికి 39 మంది ఎంపీలను ఇచ్చి మన పార్లమెంట్కి పంపించిన ఘనత రాజశేఖర గారు దక్కుతుంది. అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు, వెల్ఫేర్ స్కీమ్స్, ఇళ్ల పట్టాలు రాజశేఖర గారు ఒక కార్యక్రమంగా బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేసి ఆరోగ్యశ్రీ, పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంటు, ఈరోజు సచివాలయంలో ఉన్నటువంటి 1,30,000 మంది ఉద్యోగులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదివించినటువంటి పిల్లలేని గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ఫీజు రీయింబర్స్మెంటు ఏర్పాటు చేసి పిల్లల్ని చదివించి డాక్టర్లని, ఇంజనీర్లని, మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లని తయారు చేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, 108, 104 వంటి మంచి మంచి కార్యక్రమాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చి, అదే కాకుండా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల్లో ఉన్న 54 నీటి ప్రాజెక్టులను కూడా రాజశేఖర రెడ్డి గారు బృహత్తంగా కార్యక్రమం మంచి కార్యక్రమంగా పెట్టి పూర్తి చేయడం జరిగినది.
ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ప్రజలందరికీ. మన 45వ డివిజన్ కానీ ongole ప్రజలందరికీ 76వ జయంతి శుభాకాంక్షలు. మన రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి 5 సంవత్సరాల 4 నెలలు పనిచేశారు. ఎన్నో ప్రాజెక్టులు అంటే ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి ఒక 108 కానీ 104 కానీ జలయజ్ఞం ప్రాజెక్టుతో కొన్ని వేల హెక్టార్లకి నీటి అందించి రైతులకి ఎంతో మందికి తోడ్పడ్డారు. ఇలాంటి నాయకుడు ఎప్పుడూ మనం స్మరించుకుంటూ ఉండాలి. ఈ రోజు 76వ జయంతి శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం.